హాయ్ అండి, welcome to our channel. ఈరోజు సాదా బ్లౌజ్ కటింగ్ ఎలా నేర్చుకోవాలో అని చూపిస్తాను. నేను నా పెళ్లి కాక ముందుకు 10 ఇయర్స్ అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశానన్నమాట.
నేను
చాలామంది బ్లౌజ్ కుట్టించుకున్న వాళ్ళు స్టిచ్చింగ్ చాలా బాగా చేస్తున్నావు, బ్లౌజ్ కటింగ్ చూపించచ్చు కదా, మాకు నేర్పించచ్చు కదా అని అడిగేవాళ్ళు. కానీ కుదరలేదండి, ఎందుకంటే బ్యాంగిల్ స్టోరును స్టిచ్చింగ్ రెండు చూసుకోవాలి కదా, నాకు కుదరలేదన్నమాట, ఎవరికి నేర్పించలేదు. ఇప్పుడు కూడా ఇక్కడ కుట్టించుకునే వాళ్ళు అడిగారనమాట, అందుకోసం వాళ్ళ కోసం వీడియో అయితే చేస్తున్నాను.
లేదు.
నా ఛానల్ని మొదటి టైం చూస్తున్నట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాను
అలాగే బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఈ బ్లౌజ్ కొలతలు ఎలా ఉన్నాయో అలాగే చెప్తున్నాను. వెడల్పు వచ్చేసి 21, 21లో సగం 10.5. నేనైతే అంచున్న సైడ్ కిందికి తీసుకొని స్ట్రైట్గా కట్ చేశాను. పర్ఫెక్ట్ కొలతలతో చెప్తున్నాను, చూడండి. వీడియోని చూసి నేర్చుకోండి. ఇంట్లోనే బ్లౌజ్ స్టిచ్చింగ్ చాలా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఈ సైడ్ కట్ చేసి తీసేస్తున్నాం కదా పక్కకి, అదైతే హ్యాండ్స్కి అయితే వస్తుందండి. కట్ చేసిన పీస్ని పక్కకు పెట్టేసి మనం 10.5 లెంత్తో కట్ చేసుకున్నాం కదా, ఆ భాగాన్ని అయితే వెనక సైడ్కి వేసుకోవాలి. వెనక సైడ్ అంటే కట్ చేసిన భాగం మన వైపుకు ఉండేలాగా వేసుకోవాలి. మనం లైనింగ్ నీళ్ళలో తీసేసినప్పుడు ఎక్కువ తక్కువగా అవుతుంది కదా, ఎక్కువ తక్కువ లేకుండా కింద అంచులు మాత్రం కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా ఉందో అలాగే చెప్తున్నాను. ఈ బ్లౌజ్ హైట్ వచ్చేసి 13కు 2 గీతలు తక్కువగా ఉంది అన్నమాట. అదే కొలతలు చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఇక్కడ అలా పెట్టేసి టేప్తో మనం కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. కొత్తగా చూసే వాళ్ళకి అర్థం కాదు, అందుకని లాంగ్ లెంత్ కొంచెం బాగా అర్థమయ్యేలాగా తీసాను. ఇలా మార్కింగ్ పెట్టేసుకొని ఒక గీత గీసేసుకొని వెనక్కి తిప్పుకోవాలండి. ఈ బ్లౌజుని వెనక్కి తిప్పుకోవాలి. వెనక్కి తిప్పుకున్నప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అనేది వస్తుందన్నమాట. అంచులు వచ్చేసి అటు సైడ్కి వెళ్ళిపోతాయి. ముందు సైడ్ అయితే మనకు ఎక్కువగా కనిపిస్తుంది కదా, ఆ భాగంలోనే మనకి క్రాస్ పట్టీలు కూడా వెళ్తాయండి. మనం సైజ్ బ్లౌజ్ తీసుకొని పైన మనకి షోల్డర్ పైన గీత కనిపిస్తుంది కదా, గీత పైకి పెట్టేసుకోవాలి. పైకి పెట్టేసుకొని అలా స్ట్రైట్గా అలా పెట్టేసుకొని మనం మార్కింగ్ అయితే చేసుకోవాలండి. కొలతలు ఏం లేవండి, బ్లౌజు నేను కొలతలు లేకుండానే మామూలుగా బ్లౌజ్తోనే ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. షోల్డర్ పైన చూసారు కదా, చేతులకి కొంచెం కుట్లకి సరిపడా కొంచెం చేతులకు వదిలేసి అట్లా మార్కింగ్ పెట్టేసుకోవాలి. మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాతకి మనకి సంఖ భాగం అయితే ఉంటుంది కదా, మనం మొత్తం హైట్ ఎంత ఏంటన్నది చూసుకున్నాం కదా, ఎంత 2 గీతలు తక్కువ 13, అక్కడ అలాగా 2 గీతలు తక్కువ 13 నుంచి కింద నుంచి పట్టుకోవాలండి. పట్టుకున్నప్పుడు ఎంత ఉంది ఏంటన్నది చూసుకోవాలి. చూసుకుంటే మనకి ఇక్కడ 5.5 వచ్చింది, అంటే మనకు సంఖ భాగం వచ్చేసి 5.5 ఉందన్నమాట. ముందు భాగం మార్కింగ్ పెట్టుకొని రౌండ్ అప్ చేసుకొని పెట్టుకున్నాం కదా, మనకి ఇప్పుడు మార్కింగ్ చేసాం కదా, మార్కింగ్ పెట్టిన దగ్గర నుంచి మనకి ఇప్పుడు సంఖ భాగం 5.5 వచ్చింది కదా, 5.5కి అయితే నేనైతే మార్కింగ్ పెడుతున్నాను. 5.5 మార్కింగ్ పెట్టిన తర్వాతకి మనం ఇలా వస్తుంది డబ్బా షేప్లో. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాతకి మనం మూల ఉంది కదా, మూల నుంచి 1.5 చూసుకోవాలన్నమాట. 1.5 చూసుకొని ఇట్లా రౌండ్ చేసుకోవాలి. ఇలా రౌండ్ చేసి సంఖ భాగం అయితే పెట్టాం కదా, మార్కింగ్ పెట్టిన తర్వాతకి మనం బ్లౌజ్ తీసుకొని ఎక్కడైతే సంఖ భాగం నుంచి కిందకి పెట్టుకోవాలన్నమాట, అవి క్రాస్ పట్టీకి అనమాట. అవి పై పార్ట్. అక్కడ నుంచి ఎంత ఉంది చూడండి ఒకసారి, మనకి కనిపిస్తుంది కదా, అదే అనమాట లెంత్. పైనుంచి క్రాస్ పట్టీ కాకుండా చూస్తే 11 ఉందండి. 11 వరకు గీత గీసేసుకోవాలి. అలాగా మీకు క్లారిటీగా అర్థం కావడం కోసమే ఇలా గీతలు గీసి చూపిస్తున్నానండి. నేనైతే నార్మల్గా కట్ చేసేస్తాను, మీకు క్లారిటీగా చూపించాలని నేను వీడియో అయితే తీశాను. మనం ఎప్పుడు కొలతలు చూసుకోవాలన్నా ఉక్సుల పట్టియే చూసుకోవాలండి, కాజాల పట్టి కాదు. పైన కొంచెం మిస్ పెట్టాను, మిస్ పెట్టేసి మధ్యలో కుట్లు పై కుట్లు వస్తాయి కదా, కొంచెం మిస్ పెట్టేసి ఇలా క్రాస్గా మార్కింగ్ అయితే చేసుకున్నాను. మార్కింగ్ చేసేసుకొని కట్ చేసేసుకోవాలి. క్రాస్గా కట్ చేసిన పీస్ అయితే వేస్ట్ ఏం కాదండి, క్రాస్ పట్టీస్ వస్తాయి. ముందర మనం డ్రా చేసుకున్నాం కదా మెడ భాగము, ఈ మెడ భాగాన్ని అయితే కట్ చేసుకున్నాను. ఇంకా మనం 10.5 లెంత్ పెట్టి కట్ చేసుకున్నాం కదా, మొత్తం 21 అక్కడ కూడా మనము కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని బ్యాక్ పార్ట్ బ్యాక్ అయితే చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ సైడ్ వచ్చేసి అట్లా బ్లౌజ్తోనే మార్కింగ్ చేసేసుకో. వెనుక అంటే మీకు అర్థం కావాలని వెనుక అని రాశాను. ఇక్కడ మనకేంటంటే ఎలా ఉందో బ్లౌజ్ స్టిచ్చింగ్ అలాగే చూపిస్తున్నాను చెప్పాను కదా. దానికి 2 ఒక గీత ఉందన్నమాట. ఆ 2 ఒక గీత అలాగే పెట్టేసి మనకు రౌండ్గా రావాలి కాబట్టి రౌండ్ అలా గీసేసుకొని మనం కట్ చేసేసుకోవాలి బ్లౌజ్ అయితే. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇలా రౌండ్ కట్ చేయడం అయితే రాదండి. నేను కూడా కొత్తలో చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాను. రౌండ్ కట్ చేస్తే ఏదో ఏదో షేప్ వచ్చేసేది అనమాట కట్ చేయడానికి. అందుకోసం దీనికి స్కేల్ అయితే సపరేట్గా ఉంటుంది రౌండ్ కట్ చేయడానికి. కొనుక్కోండి, బ్యాంగిల్ స్టోర్లో అయితే అవైలబుల్గా ఉంటాయండి. చూసారా ఎంత బాగా వచ్చిందో రౌండ్గా, అలా రావాలన్నమాట. మనం బ్లౌజ్ వేసుకున్నా కూడా నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్నాం కదా సంఖ భాగము, ఆ సంఖ భాగం అయితే కట్ చేసుకోవాలి. ముందు మార్కింగ్ చేసినది మాత్రమే కట్ చేసుకోవాలండి. 2 లేయర్స్ మాత్రమే, కింద ఉండే 2 లేయర్స్ కట్ చేయకూడదు. ఎందుకంటే ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ సేమ్గా ఉండకూడదు అనమాట. సేమ్గా అట్లా కట్ చేసామంటే ఏమవుతుందంటే బ్లౌజ్ పాడైపోతుంది, మనకి లాగేస్తుందండి ఒక పక్కకి. అలా లాగేయకుండా ఉండాలంటే ఫ్రంట్ సైడ్కి కొంచెం డీప్గా కట్ చేయాలి. చూసారా నేను ఇలా కట్ చేస్తున్నాను కదా, సేమ్ ఇలాగే కట్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ బ్యాక్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది, కొంచెం గ్యాప్ ఉంది కదా, అలా కట్ చేసుకోవాలి. మనకు సాదా బ్లౌజ్ కాబట్టి పైన నేనైతే రెండు సైడ్లు డాట్స్ అయితే పెట్టాను కదా, అలా డాట్స్ పెట్టేసుకోండి, గుర్తుగా ఉంటుందన్నమాట. అక్కడికి స్టిచ్చింగ్ వచ్చేస్తుంది.
వీడియోని
చూస్తున్న వారు లైక్ ఇవ్వండి, మరిన్ని బ్లౌజ్ కటింగ్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు కట్ చేసి క్రాస్గా ఉండే పీస్ పక్కకైతే తీసేసాం కదా, ఇది క్రాస్ పట్టి అండి. చూడండి ఉక్సుల పట్టితో చూపిస్తున్నాను. కింద కుట్లకి పైన కుట్లకి పోగా అంత సరిపోతుందండి. క్రాస్ పట్లకి పైన కుట్లు కింద కుట్లకు సరిపడా క్రాస్ పట్టీస్ అయితే కట్ చేశాను. మా బాబు వీడియో తీయమంటే కొంచెం ఆడ సరిగ్గా తీయలేదు, అందుకోసం కొంచెం క్లారిటీగా లేదు. వెనుక భాగం రౌండ్గా వచ్చిందని చూపించాను కదా, అదైతే ఉక్సుల పట్టికి అయితే కట్ చేశాను. చూడండి కింది కుట్లకు పై కుట్లకి పోంగా కొంచెం అయితే మిగులుతుంది. ఎక్కువనే ఉండాలండి, కొత్తగా స్టిచ్చింగ్ నేర్చుకుంటున్నారు కదా, కొంచెం ఎక్కువ ఉంటే పర్లేదు, లేదంటే మనకి బ్లౌజ్ అనేది ఎక్కువ తక్కువ వచ్చేస్తుందండి. ఎప్పుడైతే మనం స్టార్టింగ్లో ఎత్తు వెడల్పుతో తీసేసి బ్లౌజ్ ఇంకా సైడ్లో కట్ చేసాం కదా, ఇది అదే అనమాట.
ఆ పీస్ అనమాట. ఆ పీస్ని మనం ఎక్కువ తక్కువ ఏం లేకుండా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనం బ్లౌజే పెడుతున్నాను చూడండి, అలా పెట్టేసుకొని కింది కుట్లకి పైన కుట్లకి పెట్టేసుకొని మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఏంటి ఇలా చూపిస్తున్నావు ఏంటి అనుకుంటున్నారా? కొలతలు అయితే చదువుకొని వాళ్ళకి అర్థం కాదండి, బ్లౌజ్ స్టిచ్చింగ్తోనైతే పర్ఫెక్ట్గా అర్థమవుతుందని నేనైతే బ్లౌజ్తోనే చూపిస్తున్నాను. సేమ్ ఈ చేతి అంచులు ఎలా ఉన్నాయో అలాగా మార్కింగ్ పెట్టేసుకొని సంఖ భాగంలో ఎంత ఉందో అంత మార్కింగ్ పెట్టేసుకోండి. మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత మనకి కుట్లు ఎక్కడ ఉన్నాయో అక్కడికి ఇక్కడ మార్కింగ్ అయితే పెడుతున్నాను చూడండి. సేమ్ అక్కడ సంఖ భాగంలో మార్కింగ్ పెట్టాను. ఇంకా అలాగా అక్కడ కుట్లు ఇక్కడ కుట్లు చూసి మనం డ్రా అయితే చేసుకోవాలండి. సేమ్ ఎలా డ్రా చేసుకుంటున్నానో అలాగే చేసుకోండి. ఆ పైన మార్కింగ్కి ఈ మార్కింగ్కి ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇవైతే చేతులండి. ఇలా మార్కింగ్ చేసేసుకుని ఉన్నది కట్ చేసేసుకోవాలి. మనకి సంఖ భాగంలో అయితే కొద్దిగా తక్కువ ఉందన్నమాట. తక్కువ ఉంది కాబట్టి సంఖ పిస్తాలు అయితే పడతాయండి. సంఖ పిస్తాలు అయితే ఇంకా సపరేట్గా కట్ చేసుకోవాలి. చేతులకైతే పిస్తా భాగం కొంచెం తక్కువగా ఉంది కదా, అదైతే 2 ఇంచులు పెట్టేసి నేను కట్ చేసేసుకున్నాను. క్రాస్ పట్టీలు అయితే ఆల్రెడీ కట్ చేసుకున్నాను కదా. సింగిల్ లేయర్ వేయడం వల్ల మనకు బ్లౌజ్ అనేది క్రాస్ పట్టీల దగ్గర మడత పడుతుంది అనమాట. అందుకోసం డబల్ క్రాస్ పట్టీ అయితే కట్ చేసుకున్నాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.